Priyamma కిచెన్కి స్వాగతం. నా వీడియో కనుక నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మెంతికూర వంకాయ కర్రీ ఎలా చేయాలో చూద్దాం. మెంతికూరని క్లీన్గా కట్ చేసుకొని పెట్టుకోవాలి. చిన్న మెంతికూర కట్ట, వంకాయ ఉప్పు వేసుకొని పెట్టుకోవాలి. శుభ్రంగా కడుక్కొని ముందుగా కడాయి పెట్టుకొని అందులో శనగపప్పు, జీలకర్ర, ఆవాలు, ఆనియన్స్, అలాగే మిర్చి కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో చిన్న మెంతికూర కట్ట అనేది వేసుకోవాలి. పావు కిలోకి ఒక చిన్న మెంతికూర కట్ట అనేది సరిపోతుంది. మరీ ఎక్కువగా వేస్తే టేస్ట్ బాగూడదు. అలాగే హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత కడిగి పెట్టుకున్న వంకాయలు, ఆలుగడ్డ కూడా వేసుకోవాలి. అలాగే ఇందులోనే అల్లం వెల్లుల్లి పేస్ట్, సాల్ట్ అనేది వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వంకాయలు వేసిన తర్వాత వేసుకోవాలి. నేను ఇందులో ఒక ఆలుగడ్డ కూడా వేసాను. మీకు ఇష్టం లేకుంటే వేసుకోవద్దు, కానీ వేస్తే టేస్ట్ అనేది బాగుంటుంది. ఫ్రై చేసుకున్న తర్వాత ఒక 2 మినిట్స్ తర్వాత ఇలా చూస్తే బాగా మగ్గిపోతుంది. ఇలా మగ్గిపోయిన తర్వాత ఒక 2 టమాటాలు, మీడియం సైజ్ టమాటాలు చిన్న చిన్నగా కట్ చేసుకొని వేసుకొని బాగా కలుపుకోవాలి. కలుపుకొని మూత పెట్టుకున్న తర్వాత ఇట్లా చూసిన తర్వాత బాగా మగ్గిపోతుంది. అలాగే కొంచెం కారం పొడి కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఒక 2 మినిట్స్ తర్వాత చూస్తే ఆయిల్ అనేది ఇలా సపరేట్ అవుతుంది. అంటే వంకాయ ముక్కలకి కారం అనేది బాగా పట్టిందని అర్థం. ఇలా వేయిన తర్వాత ఒక 2 గంటలంతా వాటర్ అనేది పోసుకోవాలి. పోసుకొని టేస్ట్ చూసుకొని ఉప్పు సరిపోకుంటే ఉప్పు వేసుకోవచ్చు. ఇప్పుడు వేసుకున్న తర్వాత బాగా కలుపుకొని 2 మినిట్స్ అనేది మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకుంటే ఆయిల్ అనేది ఇలా సపరేట్ అవుతుంది. ఇలా బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకోవాలి. జస్ట్ 2 మినిట్స్ తర్వాత మనం మూత తీసుకొని చూసుకుంటే మెంతికూర వంకాయ కర్రీ అనేది రెడీ అవుతుంది. ఇలా ఆయిల్ అనేది కర్రీ అయిన తర్వాత సపరేట్ అవుతుంది. కర్రీ అనేది కంప్లీట్ అయింది. కావాల్సుకుంటే కొంచెం కొత్తిమీర అనేది వేసుకోవాలి. ఎలాంటి మసాలాలు లేకుండా ఇలా కర్రీ చేసుకోండి, టేస్ట్.